శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ నా కోడలు బంగారం. రచన ఇంద్రగంటి నరసింహమూర్తి గారు. గలం జయశ్రీ. శంకు విఠల్ ప్రసాద్ కొసమెరుపు కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, బాబూ కొరకరా, కన్నా కొరకరా అంటూ పుత్రరత్నం నోట్లో వేలు పెట్టిన తల్లి వంక అమాయకంగా చూడసాగాడు శాంతిస్వరూప్. 2 ఏళ్లు నిండుతున్నా నోట్లో వేలు పెడితే కొరకడం చాతగాని వీడెలా బ్రతుకుతాడో అంటూ నిట్టూర్చింది కాత్యాయని, శాంతిస్వరూప్ తల్లి. వయసుతో పాటు ధైర్యం వస్తుంది, భయపడకు అన్నాడు నారాయణ, శాంతిస్వరూప్ తండ్రి. తల్లి భావించినట్టే శాంతిస్వరూప్ శాంతానికి మారుపేరయ్యాడు. స్కూల్లో తోటి విద్యార్థులు అల్లరి చేస్తుంటే భయం భయంగా బెంచి కింద నక్కేవాడు. ఎదుగుతూ ధైర్యవంతుడు కావడానికి బదులు మరింత పిరికివాడిలా తయారవుతున్నాడు అంటూ వాపోయింది కాత్యాయని. నీ ముఖం నీకేం తెలీదు, కాలేజీలో చేరేసరికి వాడు రౌడీలా మారతాడు చూడు అన్నాడు నారాయణ. కాలేజీలో చేరాక శాంతిస్వరూప్ని స్నేహితులు బకరా అనే నిక్నేమ్తో పిలవసాగారు. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిస్తాడు. ఈ రోజుల్లో వీడిలాంటి వాళ్ళతో అందరూ ఆడుకుంటారు, మోసాలు చేస్తారు. ఎవరినీ ఎదిరించలేనివాడు ఎందుకో పనికిరాడు అంది కాత్యాయని. నీ మొహం నీకేం తెలీదు, ఉద్యోగంలో చేరని వాడి తడాకా చూపిస్తాడు అన్నాడు నారాయణ. బీటెక్ చేసి ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరాడు శాంతిస్వరూప్. ఉద్యోగంలో చేరిన 3 నెలలకే గురుడికి నోట్లో నాలుక లేదు అని కనిపెట్టిన బాస్ 24 గంటలు బండ చాకిరీ చేయించసాగాడు. అసిస్టెంట్ని తప్పించి మొత్తం ప్రాజెక్ట్ వర్క్ అంతా శాంతిస్వరూప్కే అప్పచెప్పి ఒక్కడి చేత ముగ్గురు పని చేయిస్తూ లాభాలు గడించసాగాడు. బాస్కి భయపడి శాంతిస్వరూప్ నోరు మెదపలేక రాత్రి పగలు ఆఫీస్ పనికే అంకితమయ్యాడు. ఏవండి, మనబ్బాయి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఓ చక్కని చుక్కని చూసి 3 ముళ్ళు వేయిద్దాం. చిలకా గోరింకల్లా వాళ్ళు తిరుగుతుంటే ఇల్లు కలకల్లాడుతుంది ఓ శుభముహూర్తాన చెప్పింది కాత్యాయని. నీ మొహం, అప్పుడే వీడికి పెళ్ళేమిటి అన్న నారాయణ క్షణంలో వెయ్యో వంతులో ఆలోచించాడు. నీ మొహంలా నీ ఆలోచన బావుంది. వీడికి ఓ మిరపకాయలాంటి అమ్మాయిని గయ్యాలి గంపని తెచ్చి పెళ్లి చేద్దాం. ఆ అమ్మాయి వీడి పిరికితనాన్ని పోగొట్టి కాస్త ధైర్యం నూరిపోస్తుంది. ఏమంటావ్ అన్నాడు నారాయణ. మీ ఐడియా బావుంది, అలాంటి అమ్మాయి కోసం వెతుకుదాం పదండి అంది కాత్యాయని. అనుకున్నదే తడవుగా ఇద్దరూ matrimonials.com దగ్గరకు చేరుకున్నారు. చెప్పండి, మీకెలాంటి అమ్మాయి కావాలి అడిగింది నిర్వాహకురాలు ప్రమీల. మాకు మంచి మిరపకాయ లాంటి అమ్మాయి కావాలి. ఆమె గయ్యాలి గంప కావాలి. ఒక చెంప మీద కొడితే 2 చెంపలు వాయించగల సత్తా ఉండాలి. మా అబ్బాయిని రక్షించే ఆయుధం కావాలి గడగడా చెప్పేశాడు నారాయణ. ప్రమీల దంపతులిద్దరినీ ఎగాదిగా ఆశ్చర్యంగా చూసింది. అందరూ మాకు అనుకువగల అమ్మాయి కావాలి, వినే విధేయతలుండాలి, పెద్దల పట్ల గౌరవం ఉండాలి అని అడుగుతారు. మీరు వింతగా రౌడీ పిల్ల కావాలంటున్నారేమిటి అడిగింది ప్రమీల. మాకు అలాంటి అమ్మాయే కావాలి. మీ దగ్గర ఉన్న లిస్ట్ చూడండి, మేం చెప్పిన లక్షణాలున్న అమ్మాయి వివరాలు చెప్పండి అడిగాడు నారాయణ.
ప్రమీల కంప్యూటర్లో వెతికి వెతికి ఓ పెళ్లి కూతురు వివరాలు ప్రింట్ తీసింది. ఈ అమ్మాయి పేరు శృతి, డిగ్రీ చదివింది, కరాటే నేర్చుకుంది, మాటకు మాట జవాబివ్వగల సత్తా ఉంది, మీరు చెప్పిన లక్షణాలున్నాయి అంటూ శృతి వివరాలు అందజేసింది. ఇంటికి రాగానే శృతి తండ్రి వెంకటేష్తో మాట్లాడాడు నారాయణ. పెళ్లి చూపులకు ఆహ్వానించాడు వెంకటేష్. మంచి రోజు చూసుకొని వెంకటేష్ ఇంట్లో అడుగుపెట్టాడు నారాయణ భార్యాపుత్రులతో. పెద్దలు కాసేపు యోగక్షేమాలు విచారించుకున్నాక శృతి రంగప్రవేశం చేసింది. శృతి చిరునవ్వు చిందించింది. శాంతిస్వరూప్ మొహం వికసించింది. అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడుగు బాబు అన్నాడు వెంకటేష్. శాంతిస్వరూప్ సిగ్గుపడ్డాడు. దిక్కులు చూశాడు. ఏదో అడుగుదామనుకున్నాడు, కానీ నోరు పెగల్లేదు. ముఖం మీద చెమట. వాడి మొహం వాడేమడుగుతాడో, అమ్మాయి అందంగా ఉంది, ముఖ్యంగా కరాటే నేర్చుకుంది, అమ్మాయి నాకు నచ్చింది, ఈ అమ్మాయే మా కోడలు డిక్లేర్ చేసేశాడు నారాయణ. మీకన్నిటికీ తొందరే, అబ్బాయి అభిప్రాయం కనుక్కోండి చెప్పింది కాత్యాయని. నీ మొహం నీకేం తెలీదు, నోర్మూసుకో కసిరాడు నారాయణ. కోపంగా చూసింది కాత్యాయని. ఏరా బడుద్దాయ్, నీకమ్మాయి నచ్చిందా అడిగాడు నారాయణ పుత్రరత్నాన్ని చూస్తూ. ఊ అంటూ మెలికలు తిరిగాడు శాంతిస్వరూప్. అమ్మా శృతి, నీ అభిప్రాయం చెప్పు అన్నాడు నారాయణ. సిగ్గుపడుతున్న పెళ్లికొడుకును చూస్తూ అమాయకుడులా ఉన్నాడు, ఇంట్లో నా మాటకు తిరుగుండదు, ఇలాంటి భర్త దొరకడం నా అదృష్టం అనుకుంటూ తన అంగీకారాన్ని తెలిపింది శృతి. ఇద్దరూ ఓకే చేశారు. మరింకెందుకు అభ్యంతరం, శుభశ్ర శీఘ్రం అన్నాడు నారాయణ. నెల తరువాత ఓ శుభముహూర్తంలో శాంతిస్వరూప్ శృతిల వివాహం బ్రహ్మాండంగా జరిగింది. శృతి అత్తవారింట్లో కుడికాలు పెట్టింది. మావాడు అమాయకుడు, నీ చేతుల్లో పెడుతున్నాం, జాగ్రత్తగా చూసుకో అంటూ కొడుకు కోడళ్ల చేతులు కలిపింది కాత్యాయని. మీరేం బాధపడక్కర్లేదు అత్తయ్య, మన శాంతి స్వరూప్ని రణధీర్గా మారుస్తా అభయమిచ్చింది శృతి. కోడలు మాట నాకు నచ్చింది, అమ్మాయి మార్గదర్శకంలో మనవాడు రాటుదేలతాడు అన్నాడు నారాయణ. నెల రోజుల తర్వాత ఆదివారం డీమార్ట్ మాల్లో ట్రాలీ తోస్తున్నాడు శాంతిస్వరూప్. శృతి నిత్యవసర సరుకులు ఎంచి ట్రాలీలో వేస్తూ భర్తతో కబుర్లు చెబుతోంది. ఇంతలో వాళ్లకు ఎదురు వచ్చారు శ్రీకృష్ణ దంపతులు. శ్రీకృష్ణ శాంతిస్వరూప్ బాస్. హాయ్ అంటే హాయ్ అనుకున్నారిద్దరు. శాంతిస్వరూప్ శ్రీకృష్ణని అతని భార్య రుద్రమదేవిని శృతికి పరిచయం చేశాడు. ఈయన మా బాస్, చాలా మంచివారు అన్నాడు శాంతిస్వరూప్. ఓహో, ఈయనేనా మీ బాస్? రోజూ తెల్లారకుండానే మిమ్మల్ని లాగిన్ అవ్వమని వేపుకు తినేది ఈయనేనన్నమాట. ఇంకా బాస్ అంటే 6 అడుగులుంటాడని, సూటు బూట్లో హ్యాండ్సమ్గా ఉంటాడని అనుకున్నాను. ఈయనేంటి సన్నగా రివటలా ఏబ్రాసి మొహంతో పీనుగులాగున్నాడు అడిగింది శృతి. విశ్రాంతి లేకుండా పగలు రాత్రి ఆఫీస్ పనితో కాల్చుకు తినే బాస్ పేరు వింటే శృతికి ఒళ్ళు మండుతోంది. శృతి మాటలకు శ్రీకృష్ణ మొహంలో రంగులు మారాయి. శ్రీకృష్ణ భార్య రుద్రమదేవి హృదయం భగ్గుమంది. కొత్త ప్రాజెక్ట్ కదా, కాస్త పనెక్కువ ఉంటుందిలే. ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేసి కంపెనీకి మంచి పేరు తేవాలని మా బాస్ తహతహ అంతే అంటూ శృతి చేయి నొక్కాడు శాంతిస్వరూప్. చాలేండి సంబడం, ఆఫీస్ పనికి టైమో పాడో ఉండక్కర్లా, వర్క్ ఫ్రమ్ హోమ్ అని 24 గంటలు ఆ డబ్బా ముందు కూర్చోబెడితే ఇంటి పని ఎవరు చేస్తారు? ఇంకా లైఫ్ ఎంజాయ్మెంట్ ఏముంటుంది? అయినా ఈయన గారి భార్య పరమ గయ్యాలి అని చెప్పారుగా, భర్తను కాల్చుకు తింటుందంటగా. పిప్పర్ల బస్తాలా ఉన్న ఆవిడగారిని చూస్తుంటే అర్థమవుతుంది ఆ మాట అక్షర సత్యమని. పాపం ఆవిడగారు పోరు పడలేక అన్నయ్య గారు రాత్రి పగలు ఆఫీస్ పనిలో మునిగి ఎలా చిక్కిపోయారో చూడండి, ఆయన్ని చూస్తే జాలేస్తోంది అంటూ శ్రీకృష్ణ వైపు తిరిగి, మీరు మీ శ్రీమతి పోరు పడలేక ఆఫీస్ పనిలోనే రోజంతా గడిపినా కాస్త మా మీద కనుకరించండి అన్నయ్య గారు అంటూ చేతులు జోడించింది శృతి. ఆమె మాట్లాడుతుంటే వంటికి కారం రాసుకుంటున్నట్టు అనిపించింది రుద్రమదేవికి. శ్రీకృష్ణ భార్య వైపు చూడలేక దిక్కులు చూడసాగాడు. శాంతిస్వరూప్ కాళ్ళల్లో దడ మొదలైంది. ఏమిటి, నేను గయ్యాలినా? నా భర్తను కాల్చుకు తింటానా? ఆవిడ అన్ని మాటలంటుంటే మౌనంగా నిలబడ్డానికి సిగ్గుగా లేదో? మీరు బాస్ అని మరిచిపోయారా? కింద ఉద్యోగుల్ని అదుపు చేయలేకపోతే నాకు చెప్పండి, వాళ్ళ సంగతి తేల్చేస్తా భర్త వైపు చూస్తూ గట్టిగా చెప్పింది రుద్రమదేవి. బాసిజం చూపిస్తే పడుండే రోజులు ఎప్పుడో పోయాయి. మా వారు చాలా గ్రేట్, బీటెక్ కాలేజ్ ఫస్ట్. ఆయన లాంటి ఉద్యోగి దొరకడం మీ కంపెనీ అదృష్టం చెప్పింది శృతి. అబ్బో ఏం గొప్ప, మా వారు ఐఐటిలో చదివారు. నీ మొగుడు మా కంపెనీలో పనిచేస్తున్నాడని గుర్తుంచుకో. మేమిచ్చే జీతం డబ్బులతో మీరెంజాయ్ చేస్తున్నారు. నా పేరు రుద్రమదేవి, పౌరుషానికి ప్రతినిధిని. నేను తలుచుకుంటే మీ వారి ఉద్యోగాన్ని క్షణంలో పీకించగలను ముఖం ఎర్రబడుతుండగా చెప్పింది రుద్రమదేవి. ఓ సోస్, ఏం చెప్పావు తల్లి, నీ మొగుడు దగ్గర పనిచేస్తున్నది మావారు, నేను కాదు. నీ మాటలకు బెదరడానికి నేనేం నీ మొగుడులా చేతగాని దద్దమ్మని కాదు. నేను నోరు పెంచానంటే నీ నోరు మూతపడాల్సిందే రెచ్చిపోయింది శృతి. ఆమె రుద్రరూపం చూస్తూ వణికిపోసాగాడు శాంతిస్వరూప్. ఏమిటే వాగుతున్నావ్, నీ నోరు జాగ్రత్త, తొక్కేస్తాను రుద్రమదేవి అరుపుకు శ్రీకృష్ణ బీపీ పెరిగింది. శాంతిస్వరూప్ గుండె దడదల్లాడింది. నారీ నారీ మధ్య వాగ్యుద్ధం తారాస్థాయికి చేరింది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఇద్దరూ రెచ్చిపోయారు. మాల్లో అందరూ ఇటే చూడసాగారు. మగవాళ్ళిద్దరూ అప్రమత్తమయ్యారు. పద పోదాం అంటూ శృతి చేయి పట్టుకుని గబగబా మాల్ బయటికి లాక్కుపోయాడు శాంతిస్వరూప్. అదన్ని మాటలంటుంటే మౌనంగా వింటూ నిల్చున్న మిమ్మల్ని చూస్తుంటే నా మొగుడు అని చెప్పుకోవడానికి సిగ్గేస్తోంది. హూ, ఇంటికి రండి, మీ పని చెప్తా అంటూ కొంగు దులుపుకొని మాల్ బయటికి నడిచింది Rudramadevi. Rudra please cool down, నా మాట విను అంటూ ఆమె కొంగు పట్టుకొని భార్య వెంట పడ్డాడు భర్త. ఇంటికి వెళ్ళగానే ముందర వాడి ఉద్యోగం పీకండి, తర్వాతే మీతో మాటలు అంటూ కారెక్కింది రుద్రమదేవి. కర్మ కర్మ, పొద్దున్నే లేచి ఎవడి మొహం చూశానో, ఛ, సరిగ్గా నేను మాల్కొచ్చినప్పుడే వారు రావాలా? వచ్చినా శాంతిస్వరూప్ భార్య బాస్ అన్న గౌరవం లేకుండా అంతలా రెచ్చిపోవడమేమిటో అనుకుంటూ కారు స్టార్ట్ చేశాడు శ్రీకృష్ణ.
ఇంటికెళ్ళాక జరిగే యుద్ధం తలుచుకుంటుంటే శ్రీకృష్ణ చేయి వణికింది. స్టీరింగ్ అటూ ఇటూ తిరగసాగింది. బ్రేక్ మీద పడాల్సిన కాలు వణుకుతుంటే ఎదురుగా వచ్చిన వాహనాన్ని ఢీకొట్టబోయి కారు ఒక్క కుదుపుతో ఆగింది. ఏం యాక్సిడెంట్ చేసి ఇంటికెళ్లే లోపల నన్ను చంపేద్దామనుకుంటున్నారా? ఎరుపెక్కిన ముఖంతో అరిచింది రుద్రమదేవి. ఆమె గుండెల్లో మంట. అబ్బే అది అది అంటూ జాగ్రత్తగా కార్ని ఇంటికి చేర్చాడు శ్రీకృష్ణ. ఇంట్లోకి అడుగు పెడుతూనే అలకపాన్పు ఎక్కింది రుద్రమదేవి. భార్య గడ్డం పట్టుకొని బ్రతిమాలాడు భర్త. ఆమె చేతులు నిమిరాడు. భార్యని కూల్ చేసేందుకు నానా ప్రయాస పడ్డాడు. ముందర వాణ్ణి కంపెనీలోంచి తీసేయండి, ఆ తర్వాతే మన మధ్య మాటలు నొక్కి వక్కానించింది రుద్రమదేవి. శాంతి స్వరూప్ చాలా సమర్థుడు, వర్క్ హాలిక్. రాత్రి పగలు నలుగురు పని చేస్తాడు. ప్రాజెక్ట్ మధ్యలో తొలగిస్తే మళ్లీ అలాంటి పనివాడు దొరికేదాకా ప్రాజెక్ట్ వర్క్ ఆగిపోతుంది, కంపెనీకి నష్టం వస్తుంది అనుకుంటూ మదనపడసాగాడు శ్రీకృష్ణ. భార్యని శాంతపరచడానికి చాలాసేపు ప్రయత్నించాడు. జుట్టు పీక్కున్నాడు. తల గోడకేసి కొట్టుకున్నాడు. హుసేన్ సాగర్లో దూకేయాలనుకున్నాడు. మాల్కి వెళ్లడం వల్ల కొంప కొల్లేరైందని వాపోయాడు. ఎంతసేపు బ్రతిమిలాడినా రుద్రమదేవి శాంతించలేదు. తన పట్టు వీడలేదు. అలకపాన్పు దిగలేదు. రుద్రమదేవిని ప్రసన్నం చేసుకోవడం తన వల్ల కాదని శ్రీకృష్ణకు అర్థమైంది. చివరికి గుండె దిటవు చేసుకున్నాడు. భార్య కన్నా ప్రాజెక్ట్ ముఖ్యం కాదనుకున్నాడు. ఆవేశంగా ఆఫీస్ రూంలోకి వెళ్ళాడు. ల్యాప్టాప్ తెరిచాడు. బాస్తో అసభ్యంగా మాట్లాడినందుకు ఉద్యోగంలోంచి డిస్మిస్ చేస్తున్నట్టు శాంతి స్వరూప్కి ఆర్డర్ మెయిల్ చేశాడు. తనని ఉద్యోగంలోంచి తొలగించినట్టు వచ్చిన మెసేజ్ చూసుకొని శాంతి స్వరూప్ ఎగిరి గంతేశాడు. నీ ప్లాన్ సక్సెస్ అంటూ భార్యని ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. భార్య బుగ్గలపై ముద్దుల వర్షం కురిపించాడు. 5 ఏళ్లు కాంట్రాక్ట్ రాశాను. 2 ఏళ్లైనా జీతం పెంచడు, బోనస్ ఇవ్వలేదు. పగలు రాత్రి పని చేయించుకోవడమే గాని తగిన జీతం ఇవ్వాలన్న జ్ఞానం లేదు. మరో కంపెనీ మంచి ఆఫర్ ఇచ్చింది. కాంట్రాక్ట్ రద్దుకు ఒప్పుకోలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నువ్విచ్చిన సలహా బాగా నచ్చింది. ప్రతి ఆదివారం డీమార్ట్ మాల్కి శ్రీకృష్ణ భార్యతో వస్తాడని తెలుసుకొని ఇద్దరం వెళ్ళాం. నీ ప్లాన్ ప్రకారం రుద్రమదేవిని రెచ్చగొట్టావు. నువ్వు ఊహించినట్టే ఆవిడగారు అలకపాన్ పెక్కి ఉంటుంది. భార్య పోరు పడలేక బాసే నన్ను ఉద్యోగంలోంచి పీకేసుంటాడు. నా ప్రాబ్లం సాల్వ్ అయింది. ఒక మంచి రోజు చూసుకొని కొత్త ఉద్యోగంలో చేరడమే. Thank you శృతి అన్నాడు శాంతిస్వరూప్. నాకు ఎవరైనా అన్యాయం చేస్తున్నప్పుడు బాధపడుతూ కూర్చోకూడదన్నది నా పాలసీ. అవసరమైనప్పుడు ఎదిరించాలి. ఉపాయముతో మన పని సానుకూలం చేసుకోవాలి. అలాగని అందరితో పోట్లాడకూడదు. మెత్తని వారిని చూస్తే మొత్తబుద్ధవుతుందని సామెత. అవసరమైన సమయాల్లో ధైర్యంగా ముందడుగు వేయాలి. శృతి మాటలు వింటూ ఆనందంతో భార్యను గుండెలకు హత్తుకున్నాడు శాంతిస్వరూప్. కొత్త ఉద్యోగంలో చేరుతున్నా, కొత్త జీవితం ప్రారంభిస్తున్నా, ఎవరికీ భయపడకుండా లక్ష్య సాధనకు కృషి చేస్తా అన్నాడు శాంతిస్వరూప్. హమ్మయ్య, నా బెంగ తీరింది, నా కోడలు బంగారం అన్నాడు నారాయణ. అవును, మన కోడలు బంగారం, భర్త మాటలతో ఏకీభవించింది కాత్యాయని.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.